హాయ్ ఫ్రెండ్స్, చూసిండ్రా? అయ్యో ప్లేట్లో కనిపిస్తూనే లేవు కదా. ఇట్లా ఇట్లా పెడితే ఇట్లా పెట్టాలి, ఇట్లా పెడితే కనిపిస్తుంది. అలా ముక్కులో తీసిన. హాయ్ ఫ్రెండ్స్, చూసిండ్రా? చూస్తున్నారు కదా, ఇదేంది వంకాయ బజ్జీలు అనమాట. ఇవి వంకాయ బజ్జీలు చేసిన. మేము ముగ్గురం ఈక్వల్గా పెట్టుకున్నాము. అట్లనే ఉల్లిగడ్డ కూడా ఛాలెంజ్. రాజు నీ ముఖం కనిపిస్తలేదు.
తిన్నావా? అయిపోయింది.
తింటాడు తింటాడు, అట్లనే చేస్తాడు, అట్లనే చేస్తాడు అమ్మా, అట్లనే చేస్తాడు.
ఒకటి అయిపోయింది, ఒకటి అయిపోయింది నాది.
రాజు తిన్నావా రాజు?
ఉల్లిగడ్డ తిన్నా.
ఒకటి
రాజు ఉల్లిగడ్డ తినక ఏం తినకు రాజు?
నాలుగే కౌంటు. ఉల్లిగడ్డ తిన్నాడు కానీ నేను ఒకటి తీసేసి.
ఒకటే.
ఇగో పిచ్చి పిచ్చి చేష్టాలు చేస్తే బాగుండదు చెప్తున్నా మరి. ఆగండి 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 ఆగండి, స్టార్ట్ అంట.
సరేలే.
ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లాస్ట్ మర్చిపోతామేమో. అట్లే కొంచెం లైక్ చేసి ఎంకరేజ్ కూడా చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు స్టార్ట్ అంట. ఏందది? One two three start. Video మనుషులు అది పెట్టుకుంటే వీడియో. ఇదేంటా నాయనా?
నాడు
ఎట్లా ఉల్లిగడ్డ రెండు.
ఉల్లిగడ్డ ఉంటే మరి
ఆను ఆను, తిన్నాక ఆను, తొందర తినేస్తాడు ఆయన.
అయిపోయింది.
ఆను ఆనంటే.
ఫైర్ ప్యాకెట్.
ఉంది కదా, అదో అయిపోయింది. నేనే ఫస్ట్.
అవును, ఫస్ట్ నేనే.
రాజు నీకు బోన్స్ వంగవా రాజు?
ఏ అట్లా పెట్టినా కదా, అది కనబడతలేదా? కనాలి.
ఫ్రెండ్స్ వీడియో అయితే అయిపోయింది. ఛాలెంజ్ ఎవరు విన్నారా ఎవరు విన్నారా? కొద్దిగా పడుతుంది, కొద్దిగా అడగకూడదు. నీళ్ళు ఆపో, మా ఆయనే గెలిచిండు. సరేనా? వీడియో ఎట్లుందో చెప్పండి. చిన్న వీడియో, ఎక్కువ సాగదీయను నేను. మళ్ళా ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.